నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఆశా బొటిక్ వచ్చానండి. హరిత గారు మీ అందరికీ పరిచయమే. మనకి కూకట్పల్లిలోని కేపీహెచ్బీ మెట్రో స్టేషన్కి నియర్లో ఉంటుంది. భాగ్యనగర్ కాలనీ దగ్గర ఉన్న జయనగర్ కాలనీలో ఉంటుంది. మనం ఒకటి రెండు వీడియోలు అలా చేసిన ఏదో భాష ఒకసారి చెప్తే వంద సార్లు చెప్పారు అన్నట్టుగా ఆవిడకి ఎక్కువ చెయ్యక్కర్లేదండి.
చెప్పినట్టు
సంవత్సరాలకు రెండో మూడో చేస్తే చాలు, ఇక అలా కంటిన్యూ అవుతూనే ఉంటారు. ఎందుకంటే వన్స్ ఒక్కసారి ఇక్కడికి వస్తే దొరకని చీర అంటూ లేదండి. నాకే ఒక్కోసారి అసలు ఏం సెలెక్ట్ చేసుకోవాలని అయోమయంలో పడిపోతాను.
ఎక్కువ స్టాక్ ఎక్కువ వచ్చేస్తుంది బాగా.
స్టాక్ ఎక్కువను ప్యూర్లలో ఇంకో చోట ఎత్తు వెతుక్కోక్కర్లా. కొన్ని కొన్ని స్టోర్లలో కొన్ని దొరుకుతూ ఉంటాయి, కొన్ని దొరకవు. మనకి ఆశా బోటిక్లు అలా కాదండి, ప్యూర్లో ఆల్ వెరైటీస్ దొరుకుతాయి. సరే, ప్యూర్ ఎప్పుడు మనం చేస్తాం, ఆవిడ చేస్తూ ఉంటారు. అలా కాకుండా నేను ఈసారి ఏంటంటే చాలా రోజులకు వచ్చాను కదా అని బడ్జెట్లో అడిగాను. అంటే ఒక మంచి బడ్జెట్లో టెన్ థౌజండ్ లోపల ఉండేటట్టుగా. సో ఇవాళ చూపించే శారీస్ మనం ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు అండి?
టూ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ten వరకు చూపిద్దాం.
Two thousand two hundred టెన్ వరకు. అంటే అందరికీ మీకు ఎలా కావాలంటారు అంటే వెరైటీకి ఒకటే చూపిస్తున్నాను. ఇంక ఇందులో కలర్స్ డిజైన్స్ కావాలంటే మీరు ఆ పిక్ పెట్టేసేయండి, పిల్లలు వీడియో కాల్లో చూపిస్తారు, తీసుకోవచ్చు. ఫస్ట్ స్టార్ట్ చేసేద్దాం.
ఓకే, అంటే అంటే అన్ని రకాలు ఉన్నాయి.
ఇది ఏమొస్తుందండి క్వాలిటీ?
ఫస్ట్ మన వాళ్ళు వేశారు. ఇది వచ్చేసి చందేరిలో విదర్భ బార్డర్, Vidarbha border handloom sari four thousand five హండ్రెడ్కి వస్తుంది.
చందేరిలో Vidarbha border. బాగుంది, చాలా బాగుంది. మెత్తగా కట్టుకోవాలని అనుకునే వారికి ఇందులో కలర్స్ డిజైన్స్ దొరుకుతాయి.
చాలా బాగుంది. కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇవి బాగా రెస్పాన్స్ వచ్చింది. ఒక్కొక్క డిజైన్లో ట్వంటీ టు థర్టీ శారీస్ చేయిస్తున్నాను అనమాట.
ఓ బాగుంది కదా, ఎందుకంటే బెస్ట్ ప్రైస్ ఉంది, అలానే హ్యాండ్లూమ్ కడుతున్నాము, విదర్భ బార్డర్ ఉంది, చాలా బాగుంది శారీ.
ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చాను ఒక టూ హండ్రెడ్ శారీస్.
ఇందులో మీకు కలర్స్ దొరుకుతాయండి.
కలర్స్ అన్ని కలర్స్ ఉంటాయండి, ప్రతి కలరు ఉంది.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఇది ఫ్యాబ్రిక్ మనకి చందేరి వచ్చి విదర్భ బార్డర్.
చందే విదర్భ బార్డర్ వచ్చింది. కొన్ని చూద్దాం కలర్స్ అన్నీ కూడా చాలా
ఓ చాలా మంచి కలర్స్ ఉన్నాయి. అంటే మార్కెట్లో లేని వెరైటీస్ అన్నీ ఉన్నట్టున్నాయిగా. <laughs> లైట్ వెయిట్, చాలా బాగుంది.
అంటే లైట్ వెయిట్ ఉంటుంది, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది అనమాట. చందేరిలో విదర్భ జర్నీస్కి చాలా బాగుంటుంది.
తేలిగ్గా జర్నీస్కి వాటికి కట్టుకోవడానికి బాగుంటుంది. ఇది కూడానండి గ్యాప్ బార్డర్లో చాలా బాగా వచ్చింది.
గ్యాప్ బార్డర్ వచ్చింది.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్
ఇది వచ్చేసి లెనిన్లో థ్రెడ్ వర్క్.
లినిన్.
ఇది
ఇది కూడా మనకి హ్యాండ్లూమ్ లినిన్ వస్తుంది.
హ్యాండ్ హ్యాండ్లూమే. ఇవి కూడా మనకి ఫోర్ ఫైవ్ నుంచి ఫైవ్ ఫైవ్ అలా పడుతుంది అనమాట.
ఓ అచ్చా, మొత్తం వర్క్గా కావాలా డిజైనర్గా ఎలా కావాలన్నా కూడా మనకి లినిన్లో చాలా దొరుకుతాయి.
Four five to hand work linen
ఫోర్ ఫైవ్ నుంచి ఫైవ్ ఫైవ్ వరకు ఉంటాయి.
five five వరకే ఉన్నాయి, చూసుకోవచ్చు.
మీరు వచ్చి కూడా చూసుకోవచ్చు.
అంతా కూడా థ్రెడ్ హ్యాండ్ వర్క్ ఇదంతా.
ఓ ఇది కూడా లినినే, కానీ ఎంత బాగుందండి క్లాత్ కదా, చాలా బాగుంది.
లెనిన్ లెనిన్లో క్లాత్ చాలా మెత్తగా స్మూత్గా చాలా బాగుంది అనమాట. ఇది వచ్చేసి Mangalagiri digital print లో మంగళగిరి పట్టులో డిజిటల్.
Next fabric digital prints.
మామూలుగా బయట అయితే ఫైవ్ ఫైవ్ సిక్స్ ఫైవ్ ఆ రేంజ్ ఉన్నాయి. మనం వచ్చేసి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నామండి.
అచ్చా, ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అంటే ప్రీమియం క్వాలిటీ, మంచి క్వాలిటీ.
టూ హండ్రెడ్కి ఇస్తాం, ప్రీమియం క్వాలిటీ అని.
ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
బాగుంది. ఇందులో చాలా ఉన్నాయి, ఇంచుమించు ఒక హండ్రెడ్ శారీస్ వరకు ఉన్నాయి.
ఓ అచ్చా, కానీ క్లాత్ మెటీరియల్ కూడా చాలా బాగుంది.
మనం ఒక టూ మెటీరియల్ కూడా
మీరు ఈ దసరా స్పెషల్గా టూ థౌజండ్ టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ చేసి టెన్ వరకు ఉందండి. మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు.
ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి టెస్సర్ కోటాలో పెన్ కలంకారీ బ్లౌజ్ వస్తుంది అనమాట.
టస్సర్ కోట.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
సో మంచి designer sari, సెవెన్ ఫైవ్.
Six five to seven five అలా
ఇందులో ఎన్ని డిజైన్స్ అయినా ఉంటాయండి.
చాలా ఉన్నాయి. జస్ట్ మనం ఒక టూ శారీస్ అలా చూపిస్తున్నాను మీకు. ఇదంతా కూడా నక్కీ వర్క్ వస్తుంది.
అచ్చా,
దానికి ఇదంతా స్కాలప్ చేయించాం మనము. బ్లౌజ్ వచ్చేసి హైలైట్ అవుతుంది.
బ్లౌజ్ హైలైట్ అవుతుంది. మన ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ టస్సర్ కోట.
శైలజ ఇది తీసేసి
నెక్స్ట్ టస్సర్ కదండి.
టెస్సర్లో ఇది కొంచెం మన దగ్గర ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి ఇది.
ఓ
ఇది వచ్చేసి అగరబత్తి ఉంటుంది కదా, అగరబత్తి కాల్చి హ్యాండ్తో చేస్తారనమాట వర్క్ అంతా కూడా.
ఓ అచ్చా అచ్చా, హ్యాండ్ ఒక్క కొంచెం అటు ఇటు అయినా ఇది మొత్తం పోతుంది, చీర వేస్ట్ అయిపోతుందండి.
ఇది కట్ వర్క్ వస్తుంది. చాలా చాలా టైం పడుతుంది అనమాట.
ఎంతో ఎక్స్పీరియన్స్ వాళ్ళు చేయాలి, టైం టైం పడుతుంది దీనికి బాగా.
ఫార్టీ ఫైవ్ డేస్ దాకా పడుతుందండి ఒక చీరను చేయడానికి.
బాబా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఎంత బాగా ఇచ్చారో చూడండి, బ్యూటిఫుల్ శారీ కదా, చాలా బాగుంది.
దానికి హ్యాండ్స్కి కూడా ఇస్తారనమాట.
హ్యాండ్స్ ఎంతవరకు ఉండు?
ఈ శారీస్ చాలా ఉన్నాయి. టెన్ ఫైవ్ పడుతుంది ఈ శారీస్, ఎందుకంటే వర్క్
టెన్ ఫైవ్ పడుతుంది. బ్యూటిఫుల్ డిజైనర్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. మీకు అవి టెన్ ఫైవ్ దాకా ఉంటే ఇంకా ఎక్కువ డిజైన్స్ ఉన్నాయి, మీరు స్టోర్ని విజిట్ చేసి చూసుకోవచ్చు. ఇది అలాంటి శారీయే కదండి.
అలాంటిది, అంటే కట్ వర్క్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుందండి.
కానీ ఫ్యాబ్రిక్ టస్సర్ కూడా చాలా బాగుంది,
ఇది సాఫ్ట్ ఫాలింగ్ టెస్సర్ అంటారు దీన్ని.
చాలా బాగుంది.
ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇందులో చక్కగా బ్లౌజులు హైలైట్ అవుతున్నాయండి. మొత్తం డిజైనర్ శారీస్ ఇవన్నీ కూడా.
ఇదంతా వర్క్ చూడండి అంత.
మీరు కావాలనుకునేవారు ఆశా బొటక్ని మీరు విజిట్ చేయొచ్చు.
ఈ శారీ వచ్చేసి ఎయిట్ ఫైవ్ పడుతుంది.
ఎయిట్ ఫైవ్ మనకి మామూలుగా టస్సర్లో హై క్వాలిటీ
ఇక్కడ చూడండి పళ్ళు అంతా కూడా వర్క్, ఇదంతా కట్ వర్క్ వస్తుంది.
బాగుంది, చాలా బాగుంది. క్వాలిటీ కూడా మేడం అది పట్టున్నట్టుగా మెత్తగా చాలా బాగుంది, చాలా బాగుంది.
హ్యాండ్కి కూడా వర్క్ ఇస్తారు.
మామూలుగా టస్సర్ మీ దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఫోర్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయి.
స్టార్ట్ అవుతాయి. సో మీరు ఆ టస్సర్లో డిజైనర్ కావాలి, ఇప్పుడు మనం చూపించాం రెండు ప్యూర్ వీడియోస్లో ఏంటంటే ప్యూర్ శారీస్ చూపించినప్పుడు నేను అలా ట్వంటీ థౌజండ్లో ఉండే శారీస్ కూడా చూపిస్తాను. మీరు చూడండి, అంటే వెరైటీకి ఒకటే చూపిస్తున్నాం. మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేయండి, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ఎవరని ఏమీ లేదు. మీరు ఆ పిక్ పెట్టి అందులో కలర్స్ అడిగితే ఏ చీర కావాలో అది పిక్ పెట్టండి, కలర్స్ చూపిస్తారు. సో వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ అండి,
నెక్స్ట్ మనం టెసర్ వచ్చేసి ఫైవ్ టు సిక్స్ ఫైవ్లో తర్వాత చూద్దాము. ఇది వచ్చేసి బిన్నీ క్రేపు సిక్స్టీ గ్రామ్స్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట.
బాగుంది, చాలా బాగుంది.
ఇది ఎన్ని శారీస్ అంటే ఒక కలర్లో హండ్రెడ్ హండ్రెడ్ శారీస్ వేయించామన్నమాట, ఆర్డర్ ఇచ్చి.
ఎంత బాగుందో క్లాత్ బాగుంది ఫస్ట్. బా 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 <laughs>
చా అన్నిటికీ బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ తీసామండి ప్రతిదీ కూడా.
జర్నీ క్వాలిటీ ఎంత బాగుందండి. టూ ఫైవ్లోనే వస్తుంది.
బ్లౌజు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి రెడ్కి గ్రీను, అంటే కలర్ కాంబినేషన్స్ చాలా కలర్స్ ఉన్నాయి.
ఇందులో కలర్స్ దొరుకుతాయి. ఓ చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
పింక్ కలర్, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది
సో మీకు కావాలనుకుంటే మీరు ఆ పిక్ పెట్టినా కూడా రెండు వేల ఐదు వందలలోనే మనం మార్కెట్లో చూస్తే ఫ్యాన్సీలా కాదు అది, అది ఫైన్ క్వాలిటీ.
పైన
సో అందుకోసం మీరు చూసుకోండి, ఎందుకంటే టూ ఫైవ్లో వస్తున్నాయండి. మరి అది చెప్పకపోతే అలాంటిదే అనుకుంటారు, ఇంత మంచి చీర మిస్ అయిపోతారు.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో చాలా కలర్స్ ఉన్నాయి.
నా బాధ నాది. <laughs> నెక్స్ట్ శారీ,
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఆర్గంజా అండి. ఇది ఫాలింగ్ ఆర్గంజా, వాషబుల్.
ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్.
అంటే మా వీవర్ వచ్చేసి వాషింగ్ మిషన్లో కూడా వేసుకోవచ్చు అంటారు.
ఓ
నేనైతే మొత్తం హ్యాండ్ వాష్ అనమాట, రోలింగ్ చేయాల్సిన అవసరం లేదు.
హ్యాండ్ వాష్.
నాకు అమెరికాకి అయితే చాలా వెళ్తున్నాయండి శారీస్.
ఓ తేలిగ్గా ఉంటాయి, జర్నీస్కి బాగుంటాయి.
ఇంకొకటి ఏంటంటే ఈ క్లాత్ కూడా మనం ఉజ్జయిని దూరం అవతల నుంచి కూడా తెప్పిస్తాం అనమాట. క్లాత్ డిజైన్ చేపిస్తే డై అంతా కూడా మనం వేపిస్తాం.
అచ్చా, ఫ్యాబ్రిక్ తెప్పించి మీరు డిజైన్ చేయిస్తారు, డై అన్నీ కూడా. బో చాలా బాగుంది. ఇది ఆర్గన్జా అండి, ఎంత బాగుందో, సాఫ్ట్ ఉంది.
అందుకని వాషబుల్,
ముఖ్యంగా మన ఏజ్ వాళ్ళకి బాగా కట్టచ్చు.
పల్చగా కూడా ఉండదు ఇది క్లాత్, అసలు పల్చగా ఉండదు అనమాట.
లేదు అవును, చాలా బాగుంది.
సింగిల్ వేసుకున్నా కానీ ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తుంది.
ఎంతవరకు ఉండొచ్చండి? అంతే, two thousand two హండ్రెడ్లో ఎంత బాగున్నాయో శారీస్.
Two thousand ఇందులో చాలా
వందల సంఖ్యలో స్టోర్లో ఉన్నాయండి. వాళ్ళ దగ్గర డిమాండ్ కూడా ఇవే, రోజుకు ఒక వంద వెళ్తాయటండి చీరలు.
ఈజీగా వెళ్ళిపోతాయి.
<laughs> సో
అంటే ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే ఎక్కడ హైదరాబాద్లో దొరకట్లేదా.
దొరకట్లేదు. మంచిగా చేశారు, ప్లాన్ చేశారు మీరు. అది మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్కే వస్తుందండి. నేను ఆల్రెడీ సెలెక్ట్ చేసేసుకున్నాను. బ్లౌజ్ కూడా కుట్టించి మీకు చూపిస్తా, అప్పుడు మీకు ఎవరికైనా నచ్చిన వాళ్ళు ఉంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే నాకు ఫ్యాబ్రిక్ నచ్చితేనే కొంటాను.
ఇంకొకటి
ఇది చాలా బాగుంది, ఉప్పాడ సిల్క్.
ఇంకొకటి ఇది ఉప్పాడ సిల్క్ అంటారండి. ఉప్పాడ సిల్క్లో కూడా ఇది కూడా మనకి హ్యాండ్ వాష్ అనమాట.
ఓ
మిషన్లో వేసుకోవచ్చు, హ్యాండ్ వాష్ అనే చెప్పేస్తున్నానండి.
హ్యాండ్ వాష్,
రోలింగ్ మాత్రం అసలు hundred percent hand wash.
hand wash.
చా
ఏముంది, మైల్డ్ షాంపూ తీసుకోండి, చక్కగా నీ నీళ్ళల్లో పిండి నీళ్ళు ఆరే అంతే.
అవసరం లేదండి, నార్మల్ నార్మల్ వాష్, ఇంకా షాంపూ కూడా అవసరం లేదు.
ఓ
ఈ ఫ్యాబ్రిక్ కూడా ఎక్కడ దొరకదు. ఈ శారీ కూడా టూ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తుంది.
ఏమైనా ఉన్నాయా అసలు ఈ చీరలు? <laughs> ఓ బ్లౌజ్ అసలు బ్యూటిఫుల్ శారీస్ అండి, వర్క్ చేసేవారికి చాలా బాగుంటాయి.
ఎన్ని శారీస్ అంటేనండి, ఇదిగో ఇది వచ్చేసి బ్లౌజ్. చాలా ఈ శారీస్ వచ్చేసి ఆఫీస్ వేర్కి కానీ ఎక్కడైనా అన్నీ కూడా ఇందులో కలర్స్ మనం ఒక్కొక్క దాంట్లో.
ఆ డిజైన్లో కలర్స్ ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, మీరు డిజైన్ చూసుకోండి.
ఇది వచ్చేసి ఖాదీ జార్జెట్,
టూ థౌజండ్ టూ హండ్రెడ్లో మనం ఆర్గంజా చూసాం, ఆ తర్వాత ఉప్పాడ సిల్క్ చూసాము.
ఉప్పాడ సిల్క్ చూసాము. ఇప్పుడు వచ్చే నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఖాదీ జార్జెట్ అంటారు.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఇది. ఇది ఏమొస్తుందండి ఫ్యాబ్రిక్? ఇది ఖాదీ జార్జెట్, చాలా బాగుంది.
ఇది ఖాదీ జార్జెట్, చాలా బాగుంటుందండి.
ఇది డిసైడ్ అయిపోయింది తీసుకోవడానికి. నేను తీసుకున్నాను కదా అని మీరు అనుకోక్కర్లేదండి, ఇందులో ఇంచుమించు వీళ్ళ దగ్గర స్టోర్లో రెడీగా రెండు వందల శారీస్ ఉంటాయి.
ఇందులో కూడా ఒక ఒక్కొక్క కలర్లో హండ్రెడ్ శారీస్ వేయిస్తున్నామండి, కలర్లో అనమాట.
చాలా బాగుంది, చక్కగా డైలీ యూస్కి అలానే ట్రాన్స్పరెంట్గా లేదు, క్లాత్ బాగుంది.
చాలా
అసలు ఆ పెట్టే ధరకి చీరకి సంబంధం లేదు కదా.
క్లాత్ ట్వంటీ టూ హండ్రెడ్ ఇది కూడా
<laughs> రెండు వేల రెండు వందలకి మనం పెట్టే ధరకి చీరకి సంబంధం లేదు.
ఫ్యాబ్రిక్ బాగుంటుంది, వాష్ చేసేసుకోవచ్చు. ఇది
చాలా బాగుంది అది. మొత్తం మనం మూడు రకాల ఫ్యాబ్రిక్ చూసామండి, మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది వచ్చేసి ఇంకా చెప్పాల్సిన అవసర అవసరం లేదు.
ఎప్పుడు ఎవర్ గ్రీన్. అవును <laughs> అవును, ఎన్నున్నా ఒక చీరల మళ్ళీ కొనుక్కుంటూ ఉంటాం అంతే.
ఎవర్ గ్రీన్ శారీస్ మహేశ్వరి చందేరి అండి. ఒక్కొక్క కలర్లు ఇవి కూడా హండ్రెడ్ శారీస్ అవైలబుల్గా కూడా ఉన్నాయి.
ఓ <laughs>
టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఇస్తున్నాను.
అంటే అయిపోతాయి అనే భయం అవసరం లేదు మీ దగ్గర.
అస్సలు లేదు, వస్తా ఉంటే ఆర్డర్ ఇచ్చేస్తా.
దానికంటే స్టోర్ మీరు విజిట్ చేయగలిగితేనండి ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు.
ప్యూర్ సిల్క్లో వన్ ఫిఫ్టీ కౌంట్ అండి.
ఎంత బాగుందో చీర అసలు కదా, చాలా బాగుంది.
కాంబినేషన్ చాలా బాగుంటుంది. కలర్స్, క్లాత్ క్లాత్ కూడా వన్ ఫిఫ్టీ కౌంట్ ఇది.
ఎంతవరకు? ఓ చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫైవ్ ఫైవ్ వరకు పడుతుందండి.
ఫైవ్ ఫైవ్ వరకు ఉంది.
కౌంట్ ఎక్కువ ఉంది కదా, క్వాలిటీ అని.
అచ్చా, క్వాలిటీ తెలుస్తుంది మనం మామూలుగా చూసేదానికి దీన్ని ఉంది.
ఇందులో ప్యూర్ సిల్క్ ఏంటంటే త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
అవునవును,
అవి హండ్రెడ్ కౌంట్ అలా వస్తుంది. ఇది వన్ ఫిఫ్టీ కౌంట్.
మనకి ఆ కౌంట్ పెరిగే కొద్దీ క్లాత్ కొంతమంది అనొచ్చు అక్కడ మూడు ఉంది ఇక్కడ ఆరు ఉంది అలా అనుకుంటారు, కానీ కౌంట్ బట్టి వస్తుందండి ఆ రేటు.
వాళ్ళు కొన్ని ఇది వచ్చి చాలా ఉన్నాయండి.
అందులో ఎన్ని కలర్స్ కావాలన్నా మాకు దొరుకుతాయి.
ఇది వచ్చేసి టెస్సర్, టెస్సర్లో ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నాం ఈ శారీ.
టస్సర్ చాలా ఉంది, క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ చాలా బాగుంటుంది.
తర్వాత చెక్స్లో
గిచా టెస్సర్ అంటారండి ఇది. దాంట్లో చెక్స్ అనమాట, హ్యాండ్ పెయింట్, హ్యాండ్ పెయింట్ ఇది.
ఇది గీచా టస్సర్ వస్తుంది. ఓ
ఈ శారీ కూడా మనం ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఇస్తాం.
బాగా ఇచ్చారు, మంచిగా ఇచ్చారు, బెస్ట్ ప్రైస్లో వచ్చింది.
Five nine. Kashmiri silk, mulberry tussar ఎవరు
నేను ఇది ఒకటి కొన్నానండి ఆల్రెడీ, వీళ్ళ దగ్గర బ్లౌజ్ కూడా కుట్టించాను, రెడీగా ఉంది, ఇంక రేపే కట్టుకుని చూపిస్తా. <laughs> చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదేంటంటే ఐఎస్ఐ మార్క్ ఉంటుందండి, ఇక్కడ మనం చేయించాము కూడా అనమాట. అది
క్లాత్ కూడా చాలా బాగుందండి.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
ఇది వాష్ చేయించా?
అంటే ఇది హ్యాండ్లూమ్ కదా, ఫస్ట్ వాష్ మాత్రం డ్రై వాష్ చెప్తాను.
కొంచెం జాగ్రత్తగా డ్రై వాష్ చేయించుకోవాలి. ఓకే, సో మనకి కావాలి అని అనుకుంటే ఇందులో కూడా బోల్డ్ కలర్స్ ఉన్నాయండి, మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
చాలా ఉన్నాయి.
ఇది ఎంతవరకు ఉండొచ్చు మేడం?
ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తాను.
అంతే, ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. వీళ్ళ ఫ్రెండ్, నేను వీళ్ళ యానివర్సరీకి వచ్చినప్పుడు చాలా డిజైన్గా బ్లౌజ్ బాగా కుట్టారు ఆవిడ. నేను అది చూసి ఆల్మోస్ట్ పత్ టెన్ ఎయిట్ థౌజండ్ అలా ఉంటుంది అనుకున్నా. ఆవిడ రేట్ చెప్పిన తర్వాత వెంటనే అడిగి నేను మళ్ళీ రెండు బ్లౌజులు రెండు శారీస్ కొనుక్కున్నానండి.
ఫైవ్ నైన్.
ఇంక రెడ్ అయితే నా భూతో నా భవిష్యతి.
ఈ శారీస్ చాలా శారీస్. ఈ ఇది నా కాశ్మీరీ సిల్క్లో ఇది జయప్రద కట్టుకుందంటండి సాగర్ సంగమం సినిమాలో.
కా ఇది కావాలండి, కాశ్మీర్. ఇది నేను మొన్న తీసుకున్న దాంట్లో ఉందా? కట్టుకున్నారు. అవును అవును.
ఈ శారీస్ ఇప్పటికి ఒక ఇదే డిజైన్ ఇదే colour five hundred saris sale చేస్తుంటాం.
ఇప్పుడు నేను తీసుకున్నా వద్దా?
మీరు తీసుకోవాలి.
<laughs> ఎందుకంటే జయప్రద కట్టిందండి, మరి ఆవిడ గారు ఆవిడ కట్టిన తర్వాత మనం వదలకూడదు కదా, అస్మాన్ తలుచుకుంటూనే ఉంటాం.
Ten five
ఇది కూడా మళ్ళీ మర్చిపోతాం. మీకు కూడా కావాలంటే ఉంటుందండి, Same ఉంటుంది.
ten four.
నెక్స్ట్కి వెళ్దాం.
ఇది ఆల్రెడీ మనం ఇందాక చూపించాము.
ఇప్పుడు మనం చూస్తున్న ఫైవ్ థౌజండ్ దాంట్లో కదా,
Five thousand five hundred, five thousand two hundred అలా.
బాగుంది.
అంటే క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుంది.
ఓ అంతే మరి క్వాలిటీ తెలుస్తుంది కదండి. ఓపెన్ చేసేటప్పటికి ఎంత బాగుందో
ఇది వచ్చేసి వితౌట్ బార్డర్ అనమాట. టెస్సర్లో హ్యాండ్ పెయింట్లో కొంతమంది వితౌట్ బార్డర్ అడిగిన వాళ్ళకి ఇది ఇస్తున్నాము.
టస్సర్లోనే. చాలామంది ఇష్టపడరు, కొంచెం కూల్గా ఇష్టపడుతూ ఉంటారు. లేనిదంటూ లేదండి స్టోర్లో, ఇంక నేను వర్ణించడం కష్టం, కానీ లేనిదంటూ లేదు. నెక్స్ట్ వెరైటీ గురించి నేను చాలా వింటున్నా, ఎందుకంటే అంత కలెక్షన్ కానీ అంత రెస్పాన్స్ కానీ ఎక్కడా లేదు అని. ఎందుకంటే వేరే వేరే షాప్స్కి వెళ్ళినప్పుడు కూడా గద్వాలంటే హరిత గారు, హరిత అంటే గద్వాలు అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు, అంటే చాలా ఎక్కువ. ఇప్పుడు ఈ గద్వాల్లో ఏంటంటే అన్ని హైఫై అంటే అందరికి అందుబాటులోకి ఏమైనా వచ్చే ధర ఉందా, లేకపోతే మీరు అన్నీ కూడా పన్నెండు నుంచి పద్దెనిమిది ఇరవైలు అలా ఉన్నాయి?
అలా ఏం లేదండి, చాలా బెస్ట్ ప్రైస్. మన దగ్గర మినిమం ఫోర్ హండ్రెడ్ శారీస్ ఎప్పుడు ఉంటాయి అన్నమాట.
ఎప్పుడు
ఎవ్రీ వీక్ వస్తుంటుంది పార్సిల్. ఇవాళ కూడా మనకి టూ హండ్రెడ్ శారీస్ వచ్చాయి. సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి ఇప్పుడు మీకు టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు చూపిస్తాను మీకు నేను గద్వాలు.
ఓ అందరికీ అందుబాటులో గద్వాలు. <laughs> సో అంటే మనం టెన్ లోపులో కూడా కొనొచ్చు మీ దగ్గర.
అంటే
ఇంకా హైఫైగా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లు హ్యాండ్లూమ్లు అలా కావాలంటే మనం ఎంతవరకు లాస్ట్ ఉంటుంది?
థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయి మన టెన్ టు ట్వంటీ వరకు అయితే ఒక టూ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి రెడీగా ఉన్నాయి.
థర్టీ ఫైవ్ దాకా కూడా రెడీగా. ఓ
సిక్స్ థౌజండ్ నుంచి టూ హండ్రెడ్ నుంచి టెన్ ఫైవ్ వరకు కూడా ఒక టూ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి.
ఓ మరి ఇంకేమండి, మీరు గద్వాలకు వస్తే నచ్చిన చీర తీసుకోవచ్చు.
అందరూ అంటారు ఈ గద్వాలకి వెళ్తే కూడా మాకు ఇంత కలెక్షన్ దొరకదండి.
దొరకట్లేదు, <laughs> మంచి వీవర్స్ దొరికారు. సో గద్వాలు కూడా ఇప్పుడు మనము టెన్ బిలోలో చూపిస్తున్నానండి, అంటే ఆ బడ్జెట్లో కూడా మీరు తీసుకోవచ్చు గద్వాల్ని.
నేను ఒక్క శారీయే చూపిస్తాను.
నాకు ఇంతకుముందు మీరు లైవ్ చేస్తున్నారు, నేను వచ్చేటప్పటికి ఇది బాగా నచ్చింది నాకు. కలర్ కూడా చాలా బాగుంది, కంప్లీట్ లైట్ వెయిట్.
ఇందులో ఇవాళే వచ్చాయి ఎయిటీ శారీస్ వచ్చాయి, ఎనభై చీరలు వచ్చాయి ఇందులో.
ఓకే.
ఒక్క శారీ మిగలదండి, ఈ శారీ అంతా వెళ్ళిపోతాయి అన్నమాట. అంటే బయట మార్కెట్లో కంపేర్ చేసిన దానికి మనకి బెస్ట్ ప్రైస్ ఉంది కదా, సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి ఇది.
ఓ అదే కదా మరి, సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్ ఇప్పుడు కొనుక్కోవచ్చు కదా మరి.
టూ హండ్రెడ్కి ఇస్తారు, బ్రహ్మాండంగా ఉంటుంది, లైట్ వెయిట్ అనమాట, Contrast blouse.
ఎంత బాగుందండి sari. six Thousand two హండ్రెడ్లో మనకి ఇలా శారీ స్టార్ట్ అవుతుంది గద్వాల వీళ్ళ దగ్గర.
ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి, డిజైన్స్ మనం చూపిద్దాం.
ఇందులో అచ్చా అచ్చా మీరు ఓపిక చూసుకుని కూడా తీసుకోవచ్చు. మీరు ఆ పిక్ పెట్టేసేయండి, అది మీకు కలర్స్ చూపిస్తారు, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అంటే దసరా స్పెషల్గా.
ఈ బార్డర్ చూడండి ఎంత బాగుంటుంది అంటే బార్డర్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది,
ఈ శారీ వచ్చేసి నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాను.
మంచి బ్లాక్. అచ్చా నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ మనకు చీరంతా బుట్టి వస్తుంది, కొంచెం కంచి బోర్డర్.
పుట్టి మొత్తం బుట్టి, ఇదిగోండి బ్లౌజ్కి కూడా బుట్టి వస్తుంది అనమాట.
కావాలని అనుకుంటే మీరు ఇందులో కలర్స్ కావాలనుకుంటే పిక్ పెట్టేసేయండి, వీడియో కాల్లో చూపిస్తారు దసరా స్పెషల్గా.
అంటే ఇక గద్వాలకి తిరగక్కర్లేదు, మీరు ఈ బడ్జెట్ అనుకున్నప్పుడు మీరు హాయిగా ఇక్కడ తీసేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కొత్తగా వచ్చిందంటండి ఈ ప్యాటర్న్. ఎప్పుడు కూడా ఫిఫ్టీన్ థౌజండ్ సిక్స్టీన్ థౌజండ్లో చేశారు.
అలాగే వస్తుంది. అవును,
ఇప్పుడు ఏంటంటే కొంచెం బార్డర్ తగ్గించేసి ఇది మనం టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
బాగుంది.
ఇది
టెన్ ఫైవ్లో చక్కగా ఈక్వల్గా బార్డర్ తోటి చాలా బాగా వచ్చిందండి.
గ్రాండ్ లుక్ వచ్చింది,
ఇంత వీవింగ్ ఇది పదిహేను దాటి వస్తుంది, లో ఫ్లోర్ రాదు. కానీ బాగా చేశారు, మంచిగా చేశారు.
బాగా చేశారు చాలా.
అందులో కలర్స్ దొరుకుతాయి.
కలర్స్ అన్నిట్లల్లో కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఇది కూడా చాలా బాగుంది.
ఇందులో కూడా ఎన్ని శారీస్ ఉన్నాయో గ్యాప్ బార్డర్ వస్తుంది అన్నమాట, మంచి gap border,
Gap border, gap border silver అండి. ఇందులో కూడా మీకు కలర్స్ దొరుకుతాయి.
కలర్స్ ఉన్నాయి. ఇది కూడా
అంటే నేను కొంచెం ఎగ్జాంపుల్గా కొన్ని మాత్రమే చూపించాను, ఊరికే నాలుగు వెరైటీస్ ఇయ్యమ్మా, నాలుగు వెరైటీసే చూపించాను.
జ అది కూడా
గద్వాల్లో సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నారు కదా, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ten Two హండ్రెడే సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి, టెన్ వరకు ఉన్నాయి.
సిక్స్ ఫైవ్ నుంచి ఉన్నాయి, six thousand two hundred.
ఇలా కాకుండా మీకు ఇంకా ప్యూర్లో కావాలి ఇంకా మంచి క్వాలిటీ అంటే టెన్ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ ఫైవ్ వరకు కూడా ఉన్నాయి. ఇది కూడా చాలా చాలా బాగుంది,
ఇది వచ్చేసి చెక్స్ వస్తుంది. ఇది ఇది కూడా మనకి నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఉంది.
బాగుంది. నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ట్రెడిషనల్ డిజైన్ తోటి చాలా బాగా వచ్చింది.
ట్రెడిషనల్ వచ్చింది.
మనకి ఇందులో కలర్స్ కూడా దొరుకుతాయి.
కలర్స్ అన్నిట్లలో చాలా ఉన్నాయండి.
కలర్స్కి ఇంకా డౌట్ లేదండి, మొత్తం చార్ట్ ఉంటుంది, అన్ని కలర్స్ దొరుకుతాయి. అంటే ఇక గద్వాలు కూడా మనకి చక్కగా అందుబాటు ధరలో వస్తుంది. ఇక ఆ తర్వాత ఆర్గంజా శారీస్, కోరా ఆర్గంజా ఆ టైపు
వర్కులు ఇచ్చేసి ఆర్గంజాలు ఇవన్నీ మనకి నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. యాక్చువల్గా అయితే ఫోర్టీన్ ఫిఫ్టీన్ అలా ఉన్నాయి.
బాగుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి అన్నీ.
చాలా బాగుంది, క్లాత్ తెలుస్తుంది. అంటే పిల్లలకి మంచిగా కావాలనుకునేవారు ప్లాన్ చేసుకోవచ్చు అండి.
ఇవన్నీ మనం ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఉన్నాయి, నేను ఒక్కొక్కటే వేస్తున్నాను. ఇది కూడా మనకి నైన్ ఎయిట్లోనే ఉంది.
మనకి ఇందులో కలర్స్ డిజైన్స్ దొరుకుతాయండి.
అన్నిటి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి.
వా, ఇది చాలా బాగుంది శారీ, లైట్ వెయిట్,
ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది మొత్తం వర్క్ అనమాట. ఇదంతా ముఖేష్ వర్క్ అంటారు.
చక్కగా వర్క్ చేస్తుంది, మంచి ఈవినింగ్ పార్టీ వేర్ శారీ.
పార్టీస్కి చాలా బాగుంటుంది. ఇందులో కూడా
వావ్, ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఇది వచ్చేసి
ఇంకా అది కాకుండా పిల్లలకి వర్క్ శారీస్,
ఇది ఆర్గంజా, సాఫ్ట్ ఆర్గంజా అంటారు.
సాఫ్ట్ organza, soft ఆర్గంజాకి హ్యాండ్ వర్క్.
ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ చూడండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఇదే ప్యాటర్న్లో ఒక్కొక్క దాంట్లో మనం ఒక ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఫైవ్ సిక్స్ కలర్స్ ప్రతి డిజైన్లోనే.
వచ్చాయి ప్రతి డిజైన్లో.
చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుందండి. మొత్తం హ్యాండ్ వర్క్ ఇది.
అవును,
ఇది వచ్చేసి మనకి after discount seven thousand nine హండ్రెడ్కి ఇస్తున్నా.
బెస్ట్ కదా, చాలా బాగుంది
ఈ వర్క్ చేయాలంటేనే ఫైవ్ సిక్స్ థౌజండ్ తీసుకుంటా ఈజీగా.
కదా. ఇప్పుడు రేపు దసరాకి ఎంత బాగుందోనండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇదండి. ఇది కూడా వర్క్ శారీస్ కూడా చాలా ఉన్నాయి. జూట్ జార్జెట్లు ఉన్నాయి, మష్రూలు అవన్నీ చాలా ఉన్నాయి మన దగ్గర.
మనం ఓపిక్గా చూడాలి అంతే.
నా త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మినిమం ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి.
బాగా <laughs>
ఇది కూడా వర్క్ చూడండి ఎంత హ్యాండ్ వర్క్ అని.
ఇది కూడా బాగుంది.
చాలా బాగుందండి వర్క్ కూడా. మీరు ఎక్స్పీరియన్స్తో తెచ్చింది, ఇరవై ఐదేళ్ళ ఎక్స్పీరియన్స్ ఇక్కడ కనబడుతుంది.
ఈ శారీస్ ఎక్కువ సేల్స్ అన్నమాట.
ఎందుకంటే ఇవి ఇంత క్వాలిటీగా రావండి మనకి, ఏడెనిమిది వేల్లో ఇంత క్వాలిటీగా రాదు అసలు.
పట్టుకున్నా కానీ ఎక్కడ కూడా పట్టు రాదండి.
బ్లౌజ్ ఎంత బాగుంది. ఎందుకంటే పిల్లలకి నేను ఏం చేస్తానంటే కుట్టించలేక ఇలా కొని పంపించేస్తూ ఉంటాను, ఇంత క్వాలిటీగా అనిపించవు.
అదే బెస్ట్ అండి. ఇది వచ్చేసి జార్జెట్ అండి, మష్రూ జార్జెట్ కొంచెం స్పెషల్గా.
ఇది కూడా బాగుంది. ఎంత బాగుందో క్లాత్, చక్కగా ఉందండి.
ఇది మనకి ఫైవ్ థౌజండ్.
మనం పండక్కి హాయి కట్టుకోవచ్చు.
జూట్ జార్జెట్లు కానీ అవన్నీ మన దగ్గర త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ ఫైవ్ వరకు ఉన్నాయి అన్నమాట.
ఓ సిక్స్ ఫైవ్ వరకు. ఈ జార్జెట్లు ఎంత పడచ్చండి ఇవి?
మష్రూ ఇవన్నీ మనకి four five to five five మధ్యలో ఉన్నాయి.
అంతే పండగలకి చక్కగా మొత్తం మనకి మీనాకారితోటి ఎంత బాగున్నాయో శారీస్.
ఇది వచ్చేసి స్పెషల్ అండి, మహేశ్వరి శారీ అన్నమాట. ఇది Maheshwari handloom saris, pure Maheshwari saris, craze చాలా బాగుంటాయి.
ఓ handloom ఇవి కూడా ఎప్పుడు క్రేజ్, ఇంకా ఎక్కడ పెట్టినా అలా తీసేసుకుంటూ ఉంటారండి. అయితే మనకి హరిత గారి దగ్గర ప్యూర్ హ్యాండ్లూమ్ ఉన్నాయి. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాను.
అంతే. ఎంత చక్కగా ఉన్నాయి రేట్లన్నీ ఇలా.
అంటే ఇది వచ్చేసి చందేరి ఉంటాయి, చందేరి క్లాత్ రఫ్గా ఉంటుంది.
అవును,
ఇది మహేశ్వరి కదా, మెత్తగా ఉంటుంది అనమాట క్లాత్ కూడా.
చాలా బాగున్నాయి అసలు. మంచిగా ప్రతి చీర లెంత్ విడ్త్ చాలా బాగున్నాయండి.
ఇందులో ఇప్పుడు ఒక వన్ ఆర్ టూ డేస్లో టూ హండ్రెడ్ శారీస్ వస్తున్నాయి అండి, అయిపో ఉన్నాయి ఇప్పుడు ఒక
చాలా బాగా వస్తున్నాయి. సో మన వీడియో రిలీజ్ అయ్యే టైంకి ఆల్రెడీ వచ్చేస్తాయండి.
చాలా వెరైటీస్ ఆఫ్
మీరు కావాలనుకునేవారు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. టూ థౌజండ్ టూ హండ్రెడ్కి మీకు ఈ శారీస్ వస్తాయి. ఇంకా చాలా ఉన్నాయి. మనం ఏంటంటే కొన్ని కొన్ని మాత్రమే నేను తీసుకోగలిగాను, కానీ ఇంకా వంద రకాలకు పైగా మనకి ఒక థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ థౌజండ్ లోపే ఉన్నాయి. మళ్ళీ ఫైవ్ టు టెన్ మళ్ళీ ఒక హండ్రెడ్ ఉన్నాయి అట్లా అనమాట. ఒక్కొక్క దాంట్లోనూ కూడా అన్ని కలర్స్ దొరుకుతాయి. ఒకసారి అవకాశం ఉంటే విజిట్ చేయడానికి ట్రై చేయండి. లేదు అని అనుకుంటే మీరు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే పిక్ పెట్టండి, వీడియో కాల్లో పిల్లలు చూపిస్తారు, హాయిగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఆశా బొటిక్ వచ్చి మన కూకట్పల్లిలోని భాగ్యనగర్ కాలనీలో ఉన్న జయనగర్ కాలనీలో ఉందండి. నేను వీరి ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను. మీకు ఏదైనా ప్రాబ్లం అయితే కనుక మీరు లొకేషన్ సహాయం తీసుకుని రావచ్చు. ఇంకైతే అన్నీ అన్నీ చాలా చాలా బాగున్నాయి. కానీ ఇలా కూర్చుని మీ దగ్గర వీడియోలు చేస్తే ఒక నెల రోజులకి రోజు కూడా పెట్టచ్చు కదా.
చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో.
చాలా ఉన్నాయి, రోజుకు ఒక వెరైటీ చొప్పున పెట్టచ్చండి. సో ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోండి.
హోల్సేల్ కూడా వస్తున్నారు అనమాట మన దగ్గరికి. ఇప్పుడు ఒక థర్టీ
నేను అదే అడుగుదామని మిమ్మల్ని అనుకున్నాను, ఎందుకంటే గద్వాలు చాలా కలెక్షన్ ఉంది. మీరు ఒకవేళ గద్వాలు పనిగట్టుని వెళ్ళినా కూడా ఆ రేటు రాదు, ఆ కలర్స్ దొరకవు. ఎందుకంటే తీసుకెళ్ళి పది పది అమ్మేవాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళందరూ కూడా మీరు మన హరిత గారి హెల్ప్ తీసుకోవచ్చు అండి. ఇలాంటి ఎన్నో ఫ్యాన్సీ శారీస్. ఇంకొకటి ఏంటంటే తన ఎక్స్పీరియన్స్లో క్వాలిటీ పట్టుకొస్తారు. కలకత్తా కానీ బెనారస్ కానీ తెలియదంటూ లేదు. ఇంకా అసలు ప్రతి వీవరు అదే కదా.
ఇప్పుడు ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుంచి అంటే అన్నీ చూసేస్తున్నాను అనమాట.
నాకు తెలిసి రైళ్ళల్లో వెళ్ళిన దగ్గర నుంచి ఫ్లైట్కి వచ్చారు.
రైళ్ళల్లో ఫ్లైట్కి వచ్చాము, కష్టం ఏంటి ఎన్ని కష్టాలండి.
అసలు కష్టం మీదే.
ఇదివరకు ఫ్లైట్ కూడా, ఇప్పుడు ఫ్లైట్లు ఉన్నాయి, ఇదివరకు ట్రైన్లు రేట్ ఎక్కువ.
తక్కువగా వచ్చే ఒకవేళ ఫ్లైట్ ఉన్న రేట్ ఎక్కువ, రేట్ ఎక్కువ కష్టము. ట్రైన్లోనే వెళ్ళి కలకత్తాలు దిగి అక్కడ రెండేసి రోజులు ఉండి కొని మళ్ళీ రైలుకి వచ్చి అట్లా చేసేవారు.
వారణాసి వెళ్ళాలంటే వారం ట్రిప్పు
మొత్తం బెనారస్లో అందరూ తెలుసా వీవర్స్, తెలియని వాళ్ళు అంటూ లేరు.
మొత్తం అండి, తెలియని వాళ్ళు అంటే ఎవ్వరు లేరు.
అన్ని చోట్ల కలకత్తా కానీ కంచి కానీ కాదండి, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ తోటి ఈ స్థాయికి వచ్చారు.
మొత్తం అండి.
ఇంక నేను కొత్తగా ఆవిడ గురించి పరిచయం చేయక్కర్లేదు. ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా కొత్తగా కాబట్టి ఈ మధ్యన చాలా మంది యాడ్ అవుతున్నారు. ఒకసారి అవకాశం ఉంటే మీరు స్టోర్ని విజిట్ చేయండి. Thank you.
Thank you అండి.